అదే
గొర్రెల స్కామ్ ఇప్పుడు చెప్పింది అదే. తొమ్మిది అంశాలు ఇప్పుడు చెప్పినాం మనం అన్నీ ఏమేమి డీటెయిల్స్. గొర్రెల స్కామ్లో ఈడీ కేసు నమోదు.
చెప్పు use where is.
Where is committee, where is K T R? లీడర్లు కేటీఆర్ కేడర్ దూరంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. లీడర్లు కేడర్కు దూరంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. వాస్తవానికి ఈయన కనపడట్లే ఈ మధ్య. కేసీఆర్ పిలిస్తే ఫామ్ హౌస్కి మీటింగ్కు, తగ్గిపోయిన తెలంగాణ భవన్ విజిట్, లోక్సభ ఫలితాల తర్వాత సమీక్షలు బంద్, పార్లమెంటు ఓటమిపై ప్రెస్ కాన్ఫరెన్స్లో కుదర కరువు, వ్యూహాత్మక అవమాన భారమ, వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టు మార్పులపై లీకులు, హరీష్ రావుకు బాధ్యతలపై సోషల్ మీడియాలో డిమాండ్లు. వాస్తవానికి చాలా సైలెంట్ మోడ్కి వెళ్ళిపోయిండు మన కేటీఆర్ అన్న. అంటే తెలంగాణ భవన్కు చూసే వాళ్ళు ఎవరు రావట్లే దర్శించడానికి. లోక్సభ ఫలితాలతో అన్ని బంద్ అయిపోయినాయి, ఒక్క సీట్ అన్నా రాకపోయా. తెలంగాణ కోసం పుట్టుకొచ్చినది, తెలంగాణ సేవ చేస్తా, నీళ్ళు నిధులు నియామకాలు చేస్తానని వచ్చిన పార్టీ, తెలంగాణ సాధించడంలో సఫలీకృతమైన పార్టీ, అందరితో కలిపి. ఇది అంటే ఇట్లా సైలెంట్గా ఉండడం ఇది ప్లానా వ్యూహమా ఏందని తెలవట్లేదు. ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టు కేసీఆర్ హరీష్ రావుకి ఇస్తారని ఒక సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది, దాన్ని కూడా చెప్పాలి. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఘోర పరాజయాన్ని ముట్టడుకున్నది. అప్పటి నుంచి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు పార్టీ లీడర్లు ఇటు కేటీఆర్ అందుబాటులో లేకుండా పోయారు. కేడర్కు పార్టీ హెడ్ క్వార్టర్ అయిన తెలంగాణ భవన్కు ఆయన రావడం మానేస్తారు. పార్టీ అధినేత కేసీఆర్ పిలిచినప్పుడు ఎర్రవెల్లి ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి వెళ్ళడం, అక్కడ చర్చలు జరిపి వెళ్ళిపోవడం పరిపాటిగా మారిపోయింది. రాష్ట్రంలో పదిహేడు బీఆర్ఎస్ పార్లమెంటు పదిహేడు పార్లమెంటు స్థానాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు ఒక్క చోట కూడా గెలవలేదు. దీనిపై ఇప్పటి వరకు సమీక్ష నిర్వహించలేదు. ఓటమిపై బాధను పంచుకోవడానికి అభ్యర్థులు సైతం అందుబాటులో లేరు. ఓవైపు అధినేతతో మరోవైపు వర్కింగ్ ప్రెసిడెంట్తో కనెక్షన్ కట్ కావడంతో లీడర్లు కేడర్ తీవ్ర అసంతృప్తి ఆగ్రహంతో ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది పార్టీలో, అసలు బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుందనే చర్చ మొదలైంది. ఓ ఓటమితో ప్రజలకు మొహం చూపించలేక కేటీఆర్ అవమాన భారంతో నేతలకు శ్రేణులకు దూరంగా ఉంటున్నారా, లేక మీడియా సమావేశాలకు హాజరైతే సమాధానం చెప్పుకోలేని సంకట పరిస్థితులు తప్పించుకుంటున్నారా? ఇవే ఇప్పుడు గులాబీ పార్టీలో వివిధ స్థాయి నేతల మధ్య జరుగుతున్న చర్చలు. ఇక్కడే ఉన్నారా, ఫారిన్ టూర్ వెళ్తారా వెళ్ళారా? బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో షాడో చీఫ్, షాడో చీఫ్ అంటే ఈయనే ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రిగా అన్ని దాంట్లో నిర్వర్తించిన బాధ్యతలు. వాస్తవానికి కూడా మొహం చాటేసింది అనుకోవాలి అనుకోవాలి. ఏం చెప్పాలి జనాలకు, ఎట్లా సంజాయించాలని. కానీ అట్లా నారాజు కావాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే డైనమిక్ ఉంటాయి పరిపాలన. ఎందుకంటే మీరు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పు ఒప్పులను మీరు అన్నీ బేరీజ్ వేసుకుంటూ మీ ప్లాన్తో మీ వ్యూహంతో మీరు ముందుకు నడవాలి. అంతేగాని జనాలకు అందుబాటులో లేకుండా పోతే విశ్వాసం సన్నగిలుతుంది. రెండవది, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి మీరు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు గట్టి పోటీ ఇవ్వకపోతే, కనీసం సగమన్నా గెలుచుకోకపోతే ఈ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మన తెలంగాణలో కనుమరుగవడం ఖాయం. రెండవది, నిన్న తీన్మార్ మల్లన్న కూడా అంటుండు ఒక మీటింగ్లో, ఒక ఇంటర్వ్యూలో, కాలేజీ ఇంటర్వ్యూలో అంట, బీఆర్ఎస్కి అపోజిషన్ పార్టీ కూడా స్థానం దక్కదు, రెండవది ఆ స్థానాన్ని టీడీపీ భర్తీ చేస్తుంది అంటుండు. అంటే అవకాశాన్ని కాంగ్రెస్ ఇస్తుందా, ఏమి ఇస్తుంది? అంటే ఆ టీడీపీకి ఇచ్చే ఛాన్స్ లేకుండా బీఆర్ఎస్ఏ ఉండాలి ఇక్కడ అని మేము కోరుకుంటున్నాం పర్సనల్. ఎందుకంటే తెలంగాణ ఉద్యమ పార్టీ కాబట్టి మేము ఆ ప్రేమతో చెప్తున్నాం. కానీ ఆ టీడీపీకి ఛాన్స్ ఇవ్వకూడదు. ఎందుకంటే మీ ఈడ కాంగ్రెస్ పార్టీ విఫలమైతేనే ఈడ టీడీపీ గెలుస్తుంది. మరి అదేందో మరి ఇది దీనివల్ల మాత్రం కొంత అలజడి అయితే తయారవుతుంది, అలజడి ఉంది.